Welcome to Popcorn T V. Peddi movie నుంచి ఈరోజు ఒక సాంగ్ రిలీజ్ అయింది. మరి దానికి సంబంధించిన విషయాల గురించి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. Hello sir.
Hello అమ్మా.
సార్, మనకి peddi మూవీ వచ్చేసి మార్చిలో రిలీజ్ అవబోతుంది అని చెప్పేసి అని మనకి అప్డేట్స్ ఇలా వస్తూ ఉన్నాయి. బట్ దానికి సంబంధించి ఏంటంటే ఈరోజు ఒక సాంగ్ రిలీజ్ అయింది, చికిరి చికిరి అనే సాంగ్. మరి ఆ సాంగ్ ఎలా ఉంది, మ్యూజిక్ కానీ లిరిక్స్ కానీ, మరి దానికి సంబంధించి చెప్పండి సార్.
ఏఆర్ రెహమాన్ సంగీతంలో చాలా కాలం తర్వాత మరి తెలుగు సినిమాకి ఆయన మ్యూజిక్ చేయడం అనేది విశేషంగా చెప్పాలి ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే సానా bucchi babu తనంటే రెహమాన్ అంటే అభిమానం, అభిమానంతో రెహమాన్తో చేయించానన్నారు. ఒకప్పుడు రెహమాన్తో చేయించాలంటే ఆయన దొరకడం చాలా కష్టం అయ్యేది. ఎక్కడో లండన్లో ఇంగ్లాండ్లో ఉండేవాడు ఆయన. ఆయన పట్టుకుని తీసుకొచ్చి చేయించాలంటే నా తంటాలు పడేవాళ్ళు, చాలా కష్టం అయ్యేది.
చాలా కష్టంగా.
సినిమా చాలా టైం పట్టేది కూడా, అంత బిజీగా ఉండేవాడు ఆయన. మరి నాని సినిమా ఉంది మహేష్ బాబుది, మంజుల గారే నిర్మాత, వాళ్ళ సిస్టరు.
ఓకే.
అప్పుడు నాని చేసినప్పుడు కూడా రెహమాన్ కోసం చాలా డిలే అయింది పాటల విషయంలో కూడా అప్పుడు నాకు తెలిసి. అట్లా చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు అప్పట్లో. అలాంటి రెహమాన్ మళ్ళీ కాస్త ఫ్రీ అయ్యేయడం అనిపిస్తుంది. కాస్త తీరిగ్గా ఈ పాట చేయటం కానీ, పాటకు ముందు కాస్త వీళ్ళు బుచ్చిబాబుతో కలిపి కొద్దిగా చిన్న ఇంటరాక్షన్ కానీ అవన్నీ పాట వైరల్ అవ్వడానికి కొద్దిగా హెల్ప్ అయ్యిందని చెప్పాలి. అలాగే మోహిత్ చౌహాన్ పాడాడు ఈ పాటని, బాలాజీ రాసిన పాట. మరి సాహిత్యపరంగా చూసుకుంటే చికిరి చికిరి అనే సాంగు సాహిత్యం అయితే మనకేం పాట వినిపించినట్టుగా అనిపించలే నాకు. దాంట్లో ఏం పదాలు ఉన్నాయో ఏంటో ఎవరో తెలియదు, ఏదో మూమెంట్స్ కనిపించిన తప్పితే కనిపించిన తప్పితే పాట పరంగా సాహిత్యం పరంగా కాస్త పక్కన పెట్ట.
డ్యాన్స్ మూమెంట్స్ ఒకటే కనిపించాయి అనేసి.
ఆ డ్యాన్స్ మూమెంట్స్ కారణం ఏంటంటే మా జా మన Jani master Jani master choreography ఖచ్చితంగా హుక్ స్టెప్స్ అనేవి బాగా బాగున్నాయి.
Jani master.
Ram Charan అక్కడ పాస్ అయిపోయాడు. అలాగే విజువల్స్ పరంగా చూసుకుంటే జాహ్నవి కపూరు శ్రీదేవి కూతురు నా మాస్ లుక్లో కాస్త కళ్ళజోడు పెట్టుకుని ఆ జీప్లో వచ్చే సన్నివేశంలో కానీ అవన్నీ కాస్త బాగా బాగున్నాయి
అంటే మనకి దేవరాలో చూసుకున్న దానికన్నా ఈ సినిమాలో ఇంకా చాలా మాస్ లుక్లో
కనిపించింది. ఏదైనా సరే తల్లిని మించి కూతురు ఉండదనేది కష్ట స్పష్టం.
కూతురు.
శ్రీదేవి శ్రీదేవి, జాహ్నవి కపూర్ జాహ్నవి కపూరే,
ఎంతన్నా వాళ్ళ అమ్మందం వాళ్ళ అమ్మ.
వాళ్ళ అమ్మే నెంబర్ వన్ అని చెప్పాల్సి వస్తుంది. కాకపోతే ఈ సినిమా వరకు అమ్మాయి పర్లేదు అనిపించింది చాలా వరకు. గత సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమాలో కాస్త బాగున్నట్టు అనిపించింది. ఇక రెహమాన్ ట్యూన్ పరంగా చూసుకుంటే ఆ ట్యూన్ బాగుంది, లొకేషన్స్ బాగున్నాయి. ప్రధానంగా ఏంటంటే లొకేషన్స్ బాగున్నాయి. విలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీగా మనం చూడాల్సి వస్తుంది. అంటే కథాపరంగా చూసుకుంటే Ram Charan బ్యాట్ పట్టుకున్నాడు కాబట్టి క్రికెట్ అంటే అతనికి క్రికెట్ పిచ్చి, స్పోర్ట్స్ డ్రామా అంటున్నారు కాబట్టి ఆయన క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ అనే యాంగిల్లోనే మనం ఈ సినిమా చూడాలి.
చెప్పారు కదా స్పోర్ట్స్ పరంగా ఉంటుంది అని.
గతంలో లగాన్ అనే సినిమా ఒకటి వచ్చింది అమెరికాంది, అది ఆ సినిమా అప్పుడు ఆస్కార్ దాకా ఎంట్రీ అయింది.
ఓకే.
ఆ కథ అప్పుడు అంటే పూర్వకాలంలో కథగా తీసుకున్నారు, పీరియడిక్ డ్రామాగా తీసుకున్నారు దాన్ని తొలి రోజుల్లో క్రికెట్ లాగా.
ఓకే.
ఇప్పుడు కూడా ఇది కూడా నాకు తెలిసి అంటే పల్లెటూళ్ళలో క్రికెట్ కూడా ఇప్పుడు ఆడుతున్నారు అందరూ.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు జరిగే కథ లేకపోతే ఫ్లాష్ బ్యాక్ స్టోరీనా మరి తెలియదు, అంటే పీరియడిక్ డ్రామానా తెలియదు.
మరేంటి?
ఇది కూడా అంటే ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయి తీశారా తెలియదు.
ఓకే. హ్మ్.
మొత్తానికైతే పాట పరంగా చూసుకుంటే పాట పర్లేదు. రెహమాన్ పాటలకి ఏంటంటే స్టార్టింగ్ మొదటి రోజునే అంత పాజిటివ్ టాక్ రాదు,
కొంచెం టైం పట్టిద్దండి.
టైం పడుతుంది. టైం పట్టిన తర్వాత మర్చిపోలేము. ఆ పాటలో అంత ఇది ఉంటుంది, ఆ మెలోడీ ఉంటుంది, కొంత మెలోడీ కూడా ఉంది ఈ పాటలో.
ఓకే. అంటే ఈ సాంగ్ అంటే కొంత మీరు చెప్పినంత వరకైతే మెలోడీగానే ఉంది సార్. అంత మాస్ లుక్ గాని, వైబ్ గాని.
అదే ఆ డ్యాన్స్ మూమెంట్స్తో పరంగా జానీ మాస్టర్ క్లిక్ అయ్యాడు.
హ్మ్.
మూమెంట్స్ పరంగా Ram Charan కూడా బాగా చేశాడు. ఇక ట్యూన్స్ పరంగా చూసుకుంటే మరి రెహమాన్ ట్యూన్ కూడా బాగుంది.
హ్మ్.
మరి రెహమాన్ దీంట్లో విజువల్స్లో కూడా రెహమాన్ అక్కడ కనిపించాడు. అంటే పాటని హిట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు లిరిక్ అదే చెప్పేది, సాహిత్యపరంగానే కొంత అనిపించింది.
లిరిక్స్ ఎలా ఉన్నాయంటారు?
అంటే పాట వినిపించట్లా, ఏం పదాలు ఉన్నాయి ఏం పదాలు ఉన్నాయి ఏంటని తెలియదు.
హ్మ్. అర్థం కావట్లేదు. హ్మ్.
చికిరి చికిరి అంటే ఏంటో నిన్న ఆల్రెడీ చెప్పారు కాబట్టి వాళ్ళు, ఇక పల్లెటూళ్ళలో ఆ అమ్మాయి ఇలా ఉండే అమ్మాయిని చికిరి అంటారని చెప్పి నిన్న చెప్పారు కాబట్టి మనం దాని గురించి ప్రస్తావించడం అనవసరం.
ఓకే.
పాట పరంగా అయితే సాహిత్య పరంగా కొంత వీక్గా అనిపించింది. మరి బాలాజీ కొత్త రైటర్ అయి ఉండొచ్చు మరి నేను అనుకోవటం.
హ్మ్.
మొత్తానికైతే పాట అయితే క్లిక్ అయ్యే అవకాశం ఉంది రానున్న రోజుల్లో, రానున్న రెండు మూడు రోజుల్లో అనేవి ఈ పాట ముందుకెళ్తుంది.
ఓకే. హ్మ్.
కాకపోతే అఖండ పాట వచ్చే టైంలో, తాండవం వచ్చే పాట టైంలో ఈ సినిమా పాట రిలీజ్ చేయటం, ఈ రెండు పాటలకి ఒక విధంగా క్లాష్ వచ్చే అవకాశమే కనిపిస్తుంది.
హ్మ్. అంటే రెండు ఈ రోజే రిలీజ్ అవ్వబోతున్నాయి.
ఈరోజే రిలీజ్ అవుతుంది, ఈరోజే ఫుల్ ఇది ఇదో ఇది ప్రోమో రిలీజ్ అవబోతుంది, ఇది ఫుల్ సాంగ్ రిలీజ్ అయింది.
అది ప్రోమో రిలీజ్ అవ్వబోతుంది. ఇది ఫుల్ సాంగ్ రిలీజ్ అయ్యింది. హ్మ్.
ఇప్పుడు ఈ పాటకి ఆ పాటకి కంపేర్ చేసుకుని మనం చెప్పలేం. కానీ ఇదేంటంటే మాస్ మసాలా సాంగు, అదేమో కాస్త క్లాసికల్ టచ్ ఉన్న సాంగ్ అఖండ చూసుకుంటే చూడాలి మరి రెండు రోజుల్లో మరి ఆ పాట వచ్చేస్తుంది, ఈ పాట వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఎన్ని వచ్చినా మొత్తం Ram Charanకి అయితే సినిమా ఒక బ్రేక్ ఇవ్వాలని అందరూ కోరుకుంటున్నారు.
ఓకే.
ఎందుకంటే గేమ్ చేంజర్ కొంత నిరుత్సాహపరిచింది కాబట్టి Ram Charanకి హిట్ కావాలి.
హ్మ్.
సో మన సానా bucchi babu ఒప్పిన తర్వాత మళ్ళీ ఒక మంచి పేరు కోసం చూసుకుంటున్నాడు, అతనికి మంచి హిట్ అవసరం.
హ్మ్. హ్మ్.
ఏఆర్ రెహమాన్ మళ్ళీ తెలుగులో రీ ఎంట్రీ ఇచ్చినట్టు చెప్పాలి, ఏఆర్ రెహమాన్కి హిట్ అవసరం.
అవును. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత వచ్చారు.
అలాగే జాహ్నవి కపూర్ పేరు రాలేదు ఇంతవరకు సరిగ్గా, ఆ అమ్మాయి కూడా ఈ సినిమా ద్వారా పేరు వస్తే మంచిదే.
హ్మ్.
పెద్ద పెద్ద హిట్ అవుతుందా లేదని మనం చెప్పలేము.
ఓకే. Okay sir.
మార్చిలో రిలీజ్ సినిమా, మార్చి నెలాఖరులో వచ్చే రెండు వేల ఇరవై ఆరు మార్చి ఎండింగ్లో
ఈ సినిమా మార్చి ఎండింగ్‌లో. హ్మ్. అంటే Ram Charan బర్త్‌డే స్పెషల్‌గా రిలీజ్ అవ్వబోతుంది అంటారా సార్?
అంటే మరి మనం చెప్పలేము, నిర్మాతలు చెప్పుకోవాలి.
Okay. Okay sir. ఆహ్, peddi movie updates అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.